కండవ తీస్తున్నా ఉన్నాడు, ఆ మట్టి వేస్తున్నాడు. రాత్రి మాకు ఇక్కడ భారీ వర్షం పడిందండి, చాలాసేపు పడింది. బయట అసలు మంచాలు వేసుకుందామంటే చలి వచ్చేసింది. బయట ఉన్న చల్లటి వాతావరణానికి ఆ ఫ్యాన్ వేస్తే ఇంకా చలి వచ్చేసింది. పిల్లలు చలికి వణికిపోతున్నారని ఇక మంచాలు లోన్ వేసుకుని లోన్ బొబ్బున్నాం. ఏంట్రా అలా చేస్తున్నా? సరే నేను వెళ్తున్నానే. రాత్రి మాకు ఇక్కడ భారీ వర్షం పడిందని చెప్పాను కదండి. నేను ఇప్పుడు కన్నాలు చూస్తాకి వెళ్తున్నాను. రాత్రి వర్షానికి అసలు కన్నాలు ఎక్కడైనా తెగిపోయి నీళ్ళు గట్రా వెళ్ళిపోతున్నాయేమో చూద్దామని బాడవలోకి వెళ్తున్నాను. పార కూడా అక్కడే ఉంది. రాత్రి రైతులు ఇంటికి వెళ్ళేటప్పుడే పట్టుకుంది వాన, ఆరింటికే పట్టుకుంది. ఆరింటికి పట్టుకుంటాం పది పదకొండింటి దాకా కురుతూనే ఉంది వాన. ఈ వానకి నీళ్ళు మొత్తం బాడ మీద పడిపోయి ఎక్కడైనా తెగిపోయినాయేమో చూడబ్బులు అని చెప్పి నన్ను బాడవలోకి పంపారు. ఇప్పుడు నేను ఈ బారు మొత్తం కన్నాలో చూసుకుంటూ వెళ్ళాలి. ఈ బారు ఇలా కిందకి అలాగా రోడ్డుకి చూసుకుంటూ వెళ్ళాలి.
అనుకుంటాను మరి ఎంత ఎంత
గడ్డ.
చిన్నగా ఎంత
జున్ను జున్ను గడ్డ.
తెలుగా ఇట్రా మాట
ఏంటమ్మా?
చెప్తాను. ఇంకా క్యారేజీలో ఉంది కదా, ఇలా కనుక్కొని తీసుకోండి, అంటుకోకుండా ఉంటుందమ్మా.
తిప్ప.
ఇది చెరుకు అరటికాయ
పేర్లు చూసావా? మారిపోతాయి బాక్సులు.
చూసా.
ఇప్పుడు పెట్టేది అక్కదే.
ఇప్పుడు పెట్టేది నాది.
ఇది అక్కదే. ఇది నీది.
పొద్దున్న బాడవలో కన్నాలు చూశాను కదా, ఆ కన్నాలు చూడడం అయిపోయిన తర్వాత నేను సైకిల్ వేసుకుని రైతుల ఇంటికి వెళ్ళాను. రైతుల ఇంటికి వెళ్ళి అక్కడ పనులు చక్కబెట్టుకుని ఆవులకి గేదెలకి కుర్తు పట్టుకుని వచ్చేటప్పుడు టిఫిన్ టీ పట్టుకుని వచ్చేసాను. పొలం వచ్చేసిన తర్వాత నేను నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు, ఇద్దరం కలిసి టిఫిన్ చేసి టీ తాగి నేను ఏం పని చేస్తున్నానో తర్వాత చెప్తాను. నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి వచ్చేసి అది ఆ పామల తోటలో పేడగుట్టలు ఉన్నాయి అనమాట. ఆ పేడగుట్టలో తిరగొడుతున్నాడు. అదేనండి పశువుల పెండ. ఇప్పుడు అంటే వానాకాలం కదా, కొట్టుగారులు ఎక్కడ పడితే అక్కడ వేస్తాం. రేపు పొద్దున్న శీతాకాలం వచ్చినప్పుడు ఇవన్నీ మొక్కజొన్న చేలు వేసేస్తారు కదా, అప్పుడు చేలో గట్ట వేయడానికి కొట్టుకర్రలో అవకాశం ఉండదు. అప్పుడు మనం ఆ పామల తోట ఖాళీగా ఉంది కాబట్టి పామల తోటలో కట్టేస్తాం కదా. ఆ కట్టేసినప్పుడు ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడ తీసి ఒక గుట్టలాగా వేస్తాం చూడండి. ఇప్పుడు ఆ గుట్టలో నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి వచ్చేసి తిరగొడుతున్నాడు అనమాట. ఇలాగ ఇలాగ వెనక్కి తిరగొడితే అది బాగా ఎరువు అవుద్ది. ఆ ఎరువైన తర్వాత రేపు పొద్దున్న అక్కడ మిరప తోట వేస్తాం. ఆ మిరప తోటలో మొక్కలు మొదలు పోతాం అనమాట. దాన్నే మనం పాదుల్లో మట్టి పోయడం అంటారు కదా. నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు అని చెప్పాను చూడండి, ఆ మనిషి వచ్చేసి ఆ పని చేస్తున్నాడు. నేనేం చేస్తున్నానంటే ఇది బాడవ, ఇది ఎకరం మొక్క, ఇది ఎకరం మొక్కలో కలుపు ఉంది. ఈ కలుపు లేకుండా నేను ఇది ఇది వచ్చేసి కలుపు నివారణ యంత్రం ఇది. ఇందులో నేను ఇది తోతున్నాను అనమాట. ఇది తోసుకుంటూ వెళ్తే ఎక్కడ కలుపు ఉన్నా సరే మొత్తం నాశనం అయిపోద్ది. ఇక అసలు మళ్ళీ లెగడానికి అసలు అవకాశం ఉండదు. ఇక ఇది నేను తొయ్యాలన్నమాట మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేదాకా.
సత్యవతి భోజనానికి వెళ్ళినట్టుంది. రాత్రి వీడియోలో చెప్పాను కదా మా ఇంటి బజార్లో పెళ్ళని. సత్యవతి పిల్లలు కలిసి భోజనానికి వెళ్ళినట్టున్నారు. అన్నట్టు ఈరోజు పిల్లలకి సెలవు అనమాట స్కూల్కి. పొద్దున్న ఏడున్నరకి మెసేజ్ పెట్టారు. మొత్తం ఇప్పుడు మా పిల్లలు చదివే స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట. ఆ గ్రూప్లో చెప్తారనమాట ఏది చెప్పినా సరే. ఈరోజు సెలవు అంటే సెలవు అని రాసేస్తారు, ఈరోజు స్కూల్ ఉందంటే స్కూల్ ఉందని రాసేస్తారు. అలాగే ఏ పండుగ వచ్చినా సరే, ఏ సెలవు వచ్చినా సరే మొత్తం అంతా కలిసి మాకు సమాచారం గ్రూప్లో పెట్టేస్తారు. మేము ఆ గ్రూప్లో చూసుకుంటాం, వాట్సాప్ గ్రూప్లో చూసుకుంటాం. ఇవాళ పొద్దున్న ఏడున్నరకి పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాల కారణంగా స్కూల్కి సెలవు ప్రకటించడం జరిగిందని గ్రూప్లో మెసేజ్ పెట్టారు. పొద్దున్న సత్యవతి పిల్లల్ని రెడీ చేసేసింది స్కూల్ ఉందనుకుని. అప్పుడు ఎనిమిదిన్నరకు నాకు పొలం ఫోన్ చేసింది, బావా ఇదేంటి ఎనిమిదింటికే వచ్చా ఏడున్నరకే వచ్చేది కదా మ్యాజిక్, ఇంకా రాలేదు ఒకసారి అసలు స్కూల్కి ఫోన్ చేసి చూడంటే చేశాను. అది చేద్దామని ఫోన్ తీస్తున్నాను అంతే. ఈ లోపు నెట్ ఆన్ చేసేపాటికి మాకు గ్రూప్లో మెసేజ్ వచ్చేసింది, వర్షాల కారణంగా పిల్లలకి సెలవు ఇస్తున్నాము, ఇంటికాడ జాగ్రత్తగా చదివించండి, రేపు పొద్దున్న ఆగస్టు పదిహేను కదా, రేపు పొద్దున్న ఎలాగ తయారయ్యి రావాలో పిల్లలకి సాయంత్రం మళ్ళీ వాట్సాప్లో చెప్తామని చెప్పారు. సరే మీకు చెప్ప చెప్పవలసినవి చెప్పాను. మా ఇంటి బజార్లో పెళ్ళి అన్నాను కదా, చూపిస్తాను చూడండి. పొద్దున్న సెలవు అనేపాటికి ఆదిత్య మటుకి గొంతులేసేసాడు, నాకు ఫోన్లో వినపడుతున్నాయి, ఈరోజు సెలవు అంట ఈరోజు సెలవు అంట అని గొంతులేసేస్తున్నాడు. పిల్లలకి ఎంత ఆనందమో స్కూల్ లేకపోతే.